ఓం నమ శివాయ. చూడండి ఫ్రెండ్స్, ఇది ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం. ఇది ఎక్కడ ఉందంటే భద్రాచలం నుండి, భద్రాచలంలో దర్శనం చేసుకుని పర్ణశాలకు పోతాం కదా, ఆ పర్ణశాలకు భద్రాచలానికి మధ్యలో ఉంది. మధ్య మధ్యలో రోడ్డు మీద ఉంది. ఏందో ఇది ద్వా ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం అని ఉంది. ఏందో చూసిద్దాం. చిన్న అరుణాచలం అంటారట దీన్ని. చూసేద్దామని వెహికల్ దిగాం మేము మా ఫ్రెండ్స్ అందరము. చూడండి, బయట చూడంగానే పెద్ద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అబ్బో, దాన్ని చూసి అసలు మేము ఇది అయిపోయినాం. అసలు ఎంత బాగుందో జ్యోతిర్లింగ క్షేత్రం అంట. సరే, అలాగే లోపలికి పోయి చూద్దామని లోపలికి వెళ్తున్నాం ఇప్పుడే. చూడండి, లోపలికి లోపలికి వెళ్తున్నాం. ఇంకా లోపల దేవాలయం లోపలికి వెళ్ళు దారి అని బోర్డు పెట్టారు. ఆడనే రుద్రాక్ష చెట్టు ఉంది. అక్కడ నుండి ఇక లోపలికి వెళ్ళాలండి. చూడండి, లోపలికి పోగానే ఒక అమ్మవారు దీపం పెట్టుకొని ఉంటుంది ఎప్పుడు. ఇంకా ఈయనెవరో మరి ఋషి అనుకుంటా, నాకు కూడా తెలియదు. ఈయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కొన్నిటికి పేర్లు పెట్టలేదండి, పేరు రాయలేదు. కొన్నిటికైనా రాశారు ఇలా సాయిబాబా, శ్రీ దత్తాత్రేయ స్వామి, శ్రీ వెంకయ్య స్వామి. చూడండి, ఇది హోమగుండం. బ్రహ్మోత్సవాలప్పుడు హోమాలు చేస్తారట ఇక్కడ. ఇక్కడ చూడండి, వినాయకుడు, వినాయకుడు వాహనం ఎలుక. అసలు ఇక్కడ జ్యోతిర్లింగాలు చూడండి. సోమనాథుడు గుజరాత్ అట, మల్లికార్జున స్వామి ఆంధ్రప్రదేశ్, మహాకాళేశ్వరుడు మధ్యప్రదేశ్. ఇక్కడ ఏందో మరి పేరు పెట్టలేదండి, ఇది ఏం జ్యోతిర్లింగమో తెలియదు. చూడండి, ఇది వైద్యనాథేశ్వరుడు మహారాష్ట్ర, ఇది భీమశంకరుడు మహారాష్ట్ర. కొన్ని కొన్నిటికేమో లాక్ ఇక లాక్ చేశారు ఇలా. రామేశ్వరం, ఇది నాగేశ్వరుడు గుజరాత్, అది అంటుంది సరిగ్గా కనిపిస్తలేదు. విఘ్నేశ్వరుడు, విశ్వేశ్వరుడు, సారీ విశ్వేశ్వరుడు, కాశీ విశ్వేశ్వరుడు. కాశీలో ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగనే ఉన్నాడు కాశీ విశ్వేశ్వరుడు. చూడండి, కొన్ని ఇక్కడ ఏం ఉత్సవ విగ్రహాలు, ఇవన్నీ ఉత్సవాలప్పుడు బయటికి తీసి హోమాలు చేసేటట్టున్నారు అక్కడక్కడ పెట్టేసి. ఇది కేదారేశ్వరుడు ఉత్తరాఖండ్, కేదార్నాథ్. చూడండి, ఇది కేదార్నాథ్లో ఎట్లుందో సేమ్ అలాగే ఉందంట చూసిన వాళ్ళు అన్నారు. నేను చూడలేదు కేదార్నాథ్. ఇదే కృష్ణేశ్వరుడట మహారాష్ట్ర. చూడండి, అర్ధనారీశ్వరుడు అరుణాచలం. చూడండి, ఎన్ని ఉత్సవ విగ్రహాలు, ఎన్ని ఉత్సవ విగ్రహాలు చూడడానికి మాత్రం చాలా అందంగా ఉందండి. ఇంకో ఇది మూల విరాట్ అసలు అరుణాచలేశ్వర విగ్రహం, అరుణాచలేశ్వర లింగం. చూడండి ఎంత బాగుందో ఇది మూల విరాట్ అసలు గర్భగుడిలోది. చాలా అలంకరణ మంచిగా చేశారు స్వామివారికి. చూడండి, అక్కడ నుండి మళ్ళీ ఇంకా కొంచెం ముందుకు పోతే ఇవన్నీ లింగాలు ఉన్నాయి. చూడండి, అన్ని లింగాలు ప్రతిష్టాపన చేసారు. ఇప్పుడే కన్స్ట్రక్షన్ అవుతుంది, కొంచెం కొంచెం ఇంకా ఉంది పని. కొన్నిటికి పేర్లు రాశారు, కొన్నిటికి పేర్లు రాయలేదు. ఇవన్నీ లింగాలే. చూడండి, ఇదట నైరుతి లింగం అంట, ఇదేమో సూర్యలింగం అంట.
మరి ఇక్కడ ఈ స్వామివారు ఎవరో పేరు నేమ్ లేదండి ఆడ. చూడండి, ఇది వరుణలింగం. ఈ వరుణలింగం చూసుకున్నాక ఇక చూడండి, ఇక్కడ మోక్షద్వారం అని ఒక ద్వారం ఉంది. అరుణాచలంలో ఎలా ఉంటుందో అరుణాచలంలో నిలబడిపోవాలి, ఇదేమో వంగి కూర్చొని పోవాలి. ఇది మోక్షద్వారం. చూడండి, మోక్షద్వారం గుండా అందరం వచ్చాం యువతలకి. ఒక్కొక్కరు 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 చూడండి ఎలా వెళ్తున్నామో. అసలు ఎంత బాగుందో అనుభూతి వేరు. చూడండి అందరూ అసలు ఎంత బాగుందో. ద్వాదశ జ్యోతిర్లింగాలంట. ఇక్కడ బ్రహ్మ వెయ్యి ఎనిమిది లింగాలు పెట్టాలనుకుంటున్నారట. అన్నీ తయారు చేసి ఉంచారు. బ్రహ్మసూత్ర శివలింగాలు పెడతారట వెయ్యి ఎనిమిది. అసలు ఎంత బాగుందో గుడి, చూడడానికి చాలా బాగుంది. దేవుడు బాగున్నాడు. భక్తులు కూడా మస్తు చాలామంది వస్తున్నారు జనాలు. ఎన్ని రాష్ట్రాల్లో జ్యోతిర్లింగాలు ఉన్నాయో అవన్నీ ప్రతిష్టాపన చేశారండి. ఇంకా నైరుతి లింగం అని, వాయులింగం అని, ఇంకా వరుణలింగం అని, ఇంకా వాయులింగం కూడా ఉంది. వాయులింగం పెద్దది ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఇంకా చాలా బాగుంది. బిల్వ పత్రాల చెట్లు ఎంత ఆహ్లాదకరంగా ఉందో, పెద్ద ప్లేసు. చూడండి మోక్షద్వారం గుండా ఎలా వస్తున్నారు మా వాళ్ళు. ఒక్కొక్కరు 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 చీర పడుతూ చీ ఇట్లా వంగి వస్తుంటే చీర కాలంలో పడుతున్నాయి. అయినా సరే బాగానే వస్తున్నారు. చూడండి మోక్షద్వారం ఎదురుగా నందీశ్వరుడు ఉండు. ఆ నందీశ్వరుడికి దండం పెట్టుకొని అందరు ఎలా బయటకు వస్తున్నారో చూడండి. చూడండి ఆ తర్వాత దేవుళ్ళు ముగ్గురు ఎవరో అది చూడండి. ఈయన కాలభైరవుడు, ఈ మహాబిల్వ చెట్టు, ఇది మహాబిల్వ. ఇంకేమో ఇవి ఉంటాయి కదా పచ్చలు కెంపులు రాళ్ళు ఉంటాయి కదా, అవి ఇవి నవరత్నాలు. చూడండి ఇవి ఇక్కడ గోవులు, గోవులు కూడా ఉన్నాయి ఈడ. ఇవి ఇక మళ్ళీ కాలభైరవుడు, అదే కాలభైరవుడు రిపీట్ మహాబిల్వ. ఇది మళ్ళీ డబ్బులు వస్తుంది. చూడండి ఏమో ఇక పచ్చలు కెంపులు ఇవి స్టోన్స్ ఉంటాయి కదా, నవరత్నాలు, అవి నవరత్నాలు. ఇది గోశాల.